మనీని గౌరవించడం కూడా నేర్చుకోవాలి, ప్రేమించడం నేర్చుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనీ అనేది ఒక ఎనర్జీ అనే విషయాన్ని మనం గమనించాలి.
హ్మ్.
డబ్బుదేముందండి వస్తుంది, ఆ శాలరీ వస్తుంది అనేటటువంటి నెగ్లిజెన్సీని మనం ఎప్పుడైతే తీసేస్తామో, డబ్బు నా దగ్గర ఎప్పుడు ఉంటుంది అనే కాన్సెప్ట్ మన మైండ్లో, మన సబ్ కాన్షియస్ మైండ్లో ఖచ్చితంగా పెట్టుకోవాలి.
హ్మ్. ఓకే.
అంటే డబ్బుని కొంతమంది నిర్లక్ష్యంగా ఖర్చు పెడుతూ ఉంటారు.
హ్మ్.
వచ్చిన వెంటనే దబా దబా మనం ఈఎంఐస్ పే చేసేస్తూ ఉంటాం, అది చేస్తాము ఇది చేస్తాము.
హ్మ్.
కొంతమంది అమౌంట్ ఇచ్చేటప్పుడు విధానం కూడా మనీ మన దగ్గర నుంచి దూరం అయిపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి.
హ్మ్. ఎలా మేడం ఇచ్చే విధానం అంటున్నారు?
అంటే ఇప్పుడు మీరు మార్కెట్కి వెళ్తారు, మొబైల్ మాట్లాడుతూ ఉంటారు, వాడికి డబ్బులు ఇస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
డబ్బులు ఇచ్చేటప్పుడు ఈ 2 ఫింగర్స్ మధ్యలో పెట్టిస్తూ ఉంటారు కదా,
ఆ! 2 ఫింగర్స్ మధ్యలో ఇట్లా ఇస్తారు. అవును.
ఇస్తారు. అదేంటంటే ఒక నెగ్లిజెన్సీ అనమాట.
హ్మ్.
ఇలా ఏదో సింపుల్గా మనం అలా ఇచ్చేస్తున్నాం.
హ్మ్.
డబ్బుని ఎంత గౌరవంగా ఇలా ఇస్తామో అంత గౌరవంగా మన దగ్గర ఉంటుంది. ఎప్పుడైతే మనం రెస్పెక్ట్ ఇస్తామో తిరిగి మనకు రెస్పెక్ట్ ఇస్తూ మన దగ్గర ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా మీకు నేను రెస్పెక్ట్ ఇస్తాను, మీరు నాకు రెస్పెక్ట్ ఇస్తారు.
హుహు. అవును.
The way how I'm approaching you, the same way you are approaching me కదా.
హ్మ్. అవునండి.
అదేవిధంగా డబ్బు నువ్వు ఎలా అప్రోచ్ అవుతున్నావో డబ్బు నిన్ను కూడా అలాగే అప్రోచ్ అవుతుంది.